సండే బజార్ అని అంటారు. ఇక్కడ వీడియో అలో ఉందా లేదా అనేది ఎక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మెట్రోలో వెళ్ళబోతున్నాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, మెట్రోలో ఇక్కడ వచ్చి చిక్పేట్లో దింపేసినారనమాట. ఇక్కడ నుంచి మనము చిక్పేట్ మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. చూడండి, ఆ బోర్డు చూసినట్టయితే మీకు కనిపిస్తుంది చిక్పేట మార్కెట్ అనమాట. ఆల్రెడీ అరుస్తాను చూడండి, నూరు నూట ఇరవై అని బట్టలు అట్లా హోల్సేల్ చూద్దాం రండి. ఇక్కడ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్కి షర్ట్లు అనేది అమ్ముతున్నారు. జనాలు ఫుల్గా ఉండడం వల్ల కార్తో అయితే ఇతను కాలు తొక్కిచ్చేసినాడు. చూడండి, మార్కెట్ మొత్తం సోలార్ ప్యానల్లో ఇంకా చిన్న చిన్న ఎలక్ట్రిక్ వస్తువులు అన్నీ కూడా అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ బజార్ని చూస్తే నాకైతే ఒకటి గుర్తొస్తుంది. కువైట్కి వెళ్ళిన వాళ్ళు మనకు రగ్గులు, బొంతలు, సెల్లులు అట్లా అన్నీ కూడా పంపిస్తారు. మనం ఆనందపడిపోతాము. కానీ అక్కడ నిజానికి జరిగేది వచ్చి కువైట్లో సేట్లు, సెటానీలు అట్లా వాళ్ళు వన్ ఇయర్ మాత్రమే వాడతారు వస్తువుల్ని. వాటన్నింటినీ మళ్ళీ ఇట్లా సెకండ్ హ్యాండ్ బజార్లకు అమ్మేస్తారనమాట. అక్కడ మనకు కొంచెం చూసే కొత్తగానే ఉంటాయి కాబట్టి ప్యాక్ చేసి India కు పంపించేస్తారు. అవి చూసి మనమైతే నిజంగానే కొత్త వస్తువులేమో అనుకుంటాము. సో ఇలాంటి బజార్లు కువైట్లో అయితే చాలా ఉంటాయన్నమాట. అందుకే బయట దేశాల నుంచి వచ్చిన మనకు మొబైల్స్ దేనికి కూడా వారంటీ అనేది వర్తించదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కొనేది కూడా సెకండ్ హ్యాండ్ వస్తువులే. కొత్తవి కొన్నట్టయితే ఇంటర్నేషనల్ వారంటీ అయితే వర్తిస్తుంది. సో మనకు పంపించే ప్రతి ఒక్క మొబైల్ కూడా వాళ్ళు ఒకవేళ ఒరిజినల్ అయితే మనకి ఇంటర్నేషనల్ వారంటీ కూడా వస్తుంది. ఇలా సెకండ్ హ్యాండ్లో ఏదైనా ఫోన్లు కొన్నప్పుడు బాక్స్ సహా అయితే అన్నీ ఇస్తారు. కాబట్టి మనం నిజంగానే కువైట్ నుంచి కొత్త ఫోన్ వచ్చిందని సంబరపడాల్సిందే తప్ప అక్కడ మనం వాడేది సెకండ్ హ్యాండ్ వస్తువులు అనమాట. సో మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా కువైట్ నుంచి ఫోన్ పంపిస్తా అంటే ఎవరు నమ్మద్దండి. ఎందుకంటే అక్కడ మీరు పంపించేది కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్లే. ఆ పంపించేది మనీ రూపంలో పంపించండి అని చెప్పండి. అక్కడ మన India లోనే మొబైల్ కొనుక్కోండి, ఇక్కడ మనకైతే వారంటీ కూడా వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని కేఆర్పురం మార్కెట్ అని కూడా అంటారు. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. దీన్ని చోరు బజార్ లేదంటే బెంగళూరులో సండే బజార్ అని పిలుస్తారు.
అంతా కూడా బ్యాగులు, గుడ్డలు.
One fifty, one fifty, one fifty.
Mobile Mobiles कहाँ मिलेगा? Mobiles, laptop.
One fifty, one fifty, one fifty. One fifty, one fifty, one.
గోడకు తగిలిచ్చే వాచ్లు వచ్చి కేవలం రెండు వందల రూపాయలు. ఇక్కడ టెంపర్ గ్లాసులు వచ్చి అరవై రూపాయల నుంచి ఉన్నాయి. టెంపర్ గ్లాసులే కాదు, పౌచ్లు అన్నీ కూడా మినిమం ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట.
మెయిన్ బజార్లో ఎక్కువ బట్టలు మరియు ఇంటి సామాన్లు అయితే దొరుకుతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే పార్కింగ్ ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ బండ్లు కేవలం టూ వీలర్స్ మాత్రమే అలో ఉంటుందన్నమాట. మనం సర్టన్ అమౌంట్ అయితే వీళ్ళకి పే చేయాల్సి ఉంటే మనకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు.
భయ్యా, మొబైల్స్ कहाँ मिलेगा? మొబైల్స్ పౌచెస్, ల్యాప్టాప్.
ఇంత పెద్ద మార్కెట్లో నేను వెతికేది వచ్చి మొబైల్స్, ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఎక్కడ దొరుకుతాయని ఇక్కడ అయితే వాళ్ళని అడుగుతున్నాను. ఎందుకంటే మనం అన్ని వీధులు తిరిగినామంటే ఇక్కడ ఎక్కువ అయితే బట్టలు మరియు సామాన్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. కానీ మొబైల్స్, చార్జర్లు ఇవన్నీ కూడా కొంచెం సీక్రెట్గా అనేది అమ్ముతారు. సో వాటిని ఫైండ్ అవుట్ చేస్తున్నాను. నేను వచ్చింది ముందు ఈ దారి గుండా చూడండి, ఇది చిక్పేట మెట్రో అన్నమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా అయితే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అండర్ గ్రౌండ్ మెట్రో. బయటకు చూసేటప్పుడు ఇది నార్మల్గా అయితే అనిపిస్తుంది, కానీ మనం లోపలికి వెళ్ళినట్టయితే ఒక పెద్ద మెట్రో అనేది ఉంటుందన్నమాట.
మొబైల్, ల్యాప్టాప్
చిన్నపిల్లలు ఆడుకునే సైకిళ్ళు అన్ని రకాల మోడల్స్ అయితే దొరుకుతాయి చూడండి. చిన్న సైకిల్ నుంచి పెద్ద సైకిల్ వరకు అన్ని రకాలుగా అయితే ఉన్నాయి. ఇంత పెద్ద మార్కెట్కి ఇక్కడ మాత్రమే పబ్లిక్ టాయిలెట్ అవైలబుల్ ఉంది. లేదంటే మనం మెట్రోలో లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ కూడా టాయిలెట్స్ అవైలబుల్ ఉంటాయి.
మొబైల్స్, ల్యాప్టాప్ कहाँ मिलेगा? మాలూమ్. ఏ ఊరు? మీ పేరు? సోమేశ్వరం చందు. నీ పేరు? చందు. సోమేశ్వరం. మీ ఏరియా? Chittoor district. Okay, Rayachoti, Nag Telugu traveller, Kadapa జిల్లా. ఓకే, బాయ్. ఏంటి ఏంటి నావి?
ఈ ఆగ్రా పేట ఆగ్రా స్వీట్
ఎంత? స్వీట్ స్వీట్ ఎంత? How much?
नूर ग्राम
दस रुपये, ट्वेंटी रुपये मिलता नहीं?
बीस का मिल जाता।
Change change.
ये चेंज नहीं है।
दो रुपए कम है,
दो रुपये कम है। वो पूरा स्वीट है क्या?
स्वीट है,
पूरा स्वीट है ना?
उतना उतना ओवर भी नहीं है, दांत खराब नहीं होना।
ओके,
खा के दोबारा थी मालूम पड़ेगा।
thank you. दो रुपये कम। చాలా బాగుంది. వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పనిముట్లు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సుత్తిలు, స్పానర్లు ఇట్లా చూడండి, అన్ని రకాలు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి.
भैया लैपटॉप मोबाइल कहाँ मिलेगा? लैपटॉप मोबाइल कहाँ मिलेगा? वो गली में।
అప్పటి నుంచి ఈ వీధిలోనే రౌండ్ కొడుతున్నాను. కానీ ఇక్కడ మనకు చిన్నగా లెఫ్ట్ సైడ్ లో చిన్న వీధి ఉంది చూడండి. ఇక్కడైతే మొబైల్స్, ల్యాప్టాప్లు, యాపిల్ ట్యాబ్లు అన్ని కూడా అయితే దొరుకుతాయంట. నేనైతే ఇక్కడెక్కడ రౌండ్ కొడతాను కానీ ఇక్కడ వీధిలో సన్న వీధిలో అంతగా గమనించలేదన్నమాట. ఇక్కడైతే చూడండి, ఎంట్రన్స్ లోనే మొత్తం ల్యాప్టాప్లు, ట్యాబ్లు, అన్ని పనిముట్లు అయితే ఉన్నాయి. చూడండి, ఎంట్రన్స్ లోనే మీకు లెఫ్ట్ సైడ్ లో గమనించినట్టయితే ఇవి వచ్చేసి చిన్న ఈ చార్జబుల్ అన్నమాట. ఇవి మనము బీటెక్ వాళ్ళు యూస్ చేస్తారు చూడండి. క్యాలిక్యులేటర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ చిన్న చిన్న చక్రాలాగా ఏంటో ఉన్నాయి.
वो अच्छा नहीं,
ఇవి వచ్చేసి బ్యాకప్ లైట్స్ అన్నమాట. అంటే మనం కరెంట్ పోతే బ్యాకప్ యూస్ చేస్తాం చూడండి. ఎక్కువగా అయితే మీరు పానీపూరి బండ్లు కానీ లేదంటే అట్లా వాటిలో చూసుంటారు.
Four hundred.
CFL bulbs అనేవి యూస్ చేసుకోవచ్చు వీటిలో. ప్లస్ సెల్ఫ్ మోటార్లు ఇట్లా అన్ని రకాలు అయితే ఉన్నాయి.
Charging नहीं। How much? Four four hundred.
Hindi है, कन्नड़ा है, कौन सा तेलुगु है?
Telugu Telugu मालूम,
तेलुगु हमारे को मालूम होता ಸಾವಿರ ನೂರು Thousand hundred
इंग्लिश इंग्लिश में मालूम। thousand hundred. वो अच्छा कास्ट है ना।
ये आके फोर हंड्रेड।
वो बैटरी नहीं,
बैटरी डाल लेना, बैटरी लो, हमें खुद डाल के ऑन करके देता तुम्हारा।
बैटरी डालना नहीं। वो चार फोर हंड्रेड मिलता,
हाँ, ये फुल सेट है, इसमें क्या भी डालने का नहीं, यूज करना।
फोर हंड्रेड मिलता नहीं।
सेवन फिफ्टी बैटरी है।
ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ ఫైనల్ రేట్కి అయితే ఇచ్చేస్తాడు ఆయన. కానీ ఇది వచ్చి చాలా వెయిట్ ఉంటుంది. బ్యాటరీ అనేది నైంటీ పర్సెంట్ అయితే పనిచేయదు, మళ్ళీ మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా సెకండ్స్ కాబట్టి.
Video branded one fifty rupees,
కొంతమంది అయితే అడిగి మరీ వీడియో తీసుకుంటున్నారు. కొంతమంది వచ్చి వీడియో అలో లేదని కెమెరా లాక్కునే ట్రై చేస్తున్నారు అనమాట. ఇప్పుడు నేను వెళ్ళేది వచ్చి అలాంటి సెక్షనే. ఇక్కడ మొబైల్స్, ట్యాబ్లు, ల్యాప్టాప్లు అన్నీ ఉన్నాయి కదా. ఇక్కడైతే ఎవరు కూడా నా మొబైల్స్, కెమెరా కానీ అసలు అలో చేయడం లేదనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్న చిన్న స్మార్ట్ ఫోన్లు, బటన్ ఫోన్లు అన్నీ కూడా అమ్ముతున్నారు చూడండి. ఇతనైతే చెక్ చేసి తీసుకుంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం చెక్ చేసి తీసుకోవాలి. అక్కడ వర్క్ అయితే పర్లేదు, మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ పని చేస్తే చేస్తే లేకుంటే లేదనమాట. కాబట్టి మనం ఏదైనా టచ్ ఫోన్లు కానీ మొబైల్స్ కానీ తీసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసి తీసుకోండి. ప్లస్ ఇవి వచ్చేసి చోర్ బజార్ వస్తువులు అనమాట. కాబట్టి మీకు ఏదన్నా ఫోన్ పోయిందని ఎవడన్నా కంప్లైంట్ ఇచ్చినారంటే ఖచ్చితంగా మీరే బాధ్యులు, ఆ షాప్ వాళ్ళు మాకు సంబంధం లే అని చెప్పేస్తారనమాట. కాబట్టి మొబైల్స్ అయితే నైంటీ పర్సెంట్ తీసుకోవద్దని నేనైతే సజెస్ట్ చేస్తాను.
లైట్లు, పౌచులు, సెల్లులు.
హెయిర్ డ్రైయర్లు, లైట్లు, గేమింగ్ ఇవన్నీ ఎన్నో రకాల గాడ్జెట్స్ అయితే ఉన్నాయి. మనకు తెలియని ప్రపంచం అయితే చాలా ఉంది. ఎందుకంటే ముందు చాలామంది చాలా గాడ్జెట్స్ చూసింటారు. మనం చూసిన గాడ్జెట్స్లో ఇవి కొత్త రకమా లేదంటే పాత రకమా అనేది వాడిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. మనకి ప్రతి వస్తువు కూడా ఇక్కడ కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని రకాల గాడ్జెట్స్ అయితే మనం వాడిండము.
लैपटॉप मिलता सेकंड हैंड में। वो यू पी एस कितना? U P S U P S.
ఇక్కడ మీరు చూసినట్టయితే పవర్ కేబుల్స్ మరియు జియో వైఫై రూటర్లు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట.
నా దగ్గర యాక్షన్ కెమెరా ఉంది కాబట్టి చాలా వరకు అబ్జర్వ్ చేయలేదు, కానీ ఇప్పుడైతే కనుక్కున్నారనమాట. అందుకని కెమెరా అలో లేదు, కెమెరా అలో లేదు అంటున్నారు. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తుంది ఈ ల్యాప్టాప్ కోసమే. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంట. ల్యాప్టాప్ అయితే చూడటానికి చాలా బాగుంది, కానీ ఇక్కడైతే చార్జర్ వీళ్ళు ప్రొవైడ్ చేయరనమాట. మనమే సపరేట్ కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇక్కడున్న వస్తువులన్నీ కూడా చోర్ బజార్ వస్తువులే, అందుకే ఇక్కడైతే కెమెరా అలో చేయలేదు. నేను కెమెరా ఆఫ్ చేసినట్టు ఆఫ్ చేసి కిందికైతే పెట్టి రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు ఛార్జర్లు చూసినట్టయితే sixty seven watts Apple original ఛార్జర్లు ఇలా ఎన్నో అయితే ఉన్నాయి చూడండి. ఎన్నో రకాల గేమ్స్ జాయిస్టిక్స్ కానీ, లేదంటే కార్లకి బైక్లకి యూజ్ చేస్తారు కదా, బ్లూటూత్ స్పీకర్స్ కానీ అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ సీసీ కెమెరాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే అన్ని రకాల ఛార్జర్లు చూడండి, ఒరిజినల్ అయితే దొరుకుతాయి. కాకపోతే ఇవి పనిచేస్తా లేదనేది మనం చెక్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ట్యాబ్లు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
బ్యాటరీనా కరెంట్ అనేది ఎంతనా?
ఇక్కడ ఎంతో పురాతనమైన కాయిన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎన్నో సంవత్సరాలు, సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి ఏళ్ళ ముందు కాయిన్స్ కూడా అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. టేబుల్ ఫ్యాన్లు, ఛార్జింగ్ లైట్లు ఇలా ఎన్నో అయితే ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా లోకల్ మోడల్ అన్నమాట, ఒరిజినల్ కంపెనీ అయితే కావు. వీసీఆర్లు, ఫ్యాన్లు, ఇంకా బ్లూటూత్లు, ఛార్జర్లు. ఇక్కడ మీరు చూసినట్టయితే పవర్ బ్యాంకులు కూడా ఉన్నాయి. Plus twenty watts, ten watts Bluetooth కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి రెడ్మీ పవర్ బ్యాంక్ అన్నమాట. చాలా సంవత్సరాల నాటి రేడియోలు అయితే అవైలబుల్ ఉన్నాయి. వాచ్ చూడండి, ఎప్పుడో అంటే సుమారుగా ఒక ఐదు వందల ఏళ్ళ ముందు వాచ్ అనుకుంటా, ఆ మోడల్ కూడా ఉంది. కెమెరాలు ఉన్నాయి, చిన్న చిన్న డివిడి ప్లేయర్లు ఉన్నాయి, బ్లూటూత్లు ఉన్నాయి, టీవీ మానిటర్స్ ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి చార్జబుల్ లైట్స్ అన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ మార్కెట్ చూస్తుంటేనే మనకు ఏంది ఎన్ని వస్తువులు ఉన్నాయనిపిస్తుంది. టైపింగ్ పాతకాలం మోడల్ ఉంటాయి కదా, టైపింగ్ మిషన్లు ఉన్నాయి. ఇది వచ్చేసి యూపీఎస్. దీన్ని వెనకాల చూసినట్టయితే మీరు తోషిబా ల్యాప్టాప్ అనేది కూడా అవైలబుల్ ఉంది. ఇవంతా కూడా ఈ సెక్షన్ అంతా కూడా డివి డివిడి ప్లేయర్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ, ర్యామ్లు కానీ ఇలా ఎన్నో రకాలైతే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇది మీరు ముందు చూసినారు కదా సిఎఫ్ఎల్ లైట్స్, వీటిలో ఇది కొంచెం టాప్ ఎండ్ అనమాట. ఒకటేసారి మూడు లైట్లు అనేవి మనం యూస్ చేసుకోవచ్చు. ముందు చూసిన మోడల్లో కేవలం ఒక లైటే. ఇక్కడ స్విచ్లు ఇచ్చినారు చూడండి, మూడు సపరేట్ స్విచ్లు, మూడు రకాల సిఎఫ్ఎల్ లైట్స్ యూస్ చేసుకోవచ్చు.
వీడియో నై ఓకే.
फेस नहीं पकड़ना।
ఇంతమంది మార్కెట్లో వీడియో తీసే అలో చేయలేదు, కానీ ఇతను నా ఫేస్ చూపించకుండా ఇక్కడ ఉన్న యాపిల్ ట్యాబ్లు అన్నీ కూడా చూపించుకొని చెప్పాడు అనమాట. చూడండి, కేఆర్ మార్కెట్ ఫ్లైఓవర్ అనమాట ఇది. ఇక్కడ మీరు డైరెక్ట్ అయితే కేఆర్పురం మార్కెట్ అని వచ్చినట్టయితే ఈ బజార్ని అయితే చేరుకోవచ్చు. ఫ్లైఓవర్ పైన వెళ్తానే కింద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి చూడండి. డైరెక్ట్ అయితే మీకు మెట్రో చిక్పేటలో దిగితే డైరెక్ట్ ఈ బజార్లోకి అయితే వచ్చేస్తారు మీరు. వంటకు సంబంధించిన అన్ని రకాల సామాన్లు, మరియు పెద్ద పెద్ద డ్రమ్ములు, చిన్న డ్రమ్ములు, టబ్బులు అన్ని రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. హెచ్డబ్ల్యూసి అని రాసినారనమాట. అంటే ఇవి వాళ్ళు ప్రింటెడో లేకంటే ఏదన్నా తీసుకొచ్చిన వస్తువులో తెలియదు. ఫార్టీ నైన్ రూపీస్ నుంచి మీకు బెల్ట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలాసేపటి తర్వాత ఫ్లైఓవర్ కింద మనకైతే సోలార్ ప్యానెళ్ళు దొరికాయి అన్నమాట. ఈ ప్యానల్స్కి ఇతను డైరెక్ట్గా అయితే లైట్స్ ఫిట్ చేశాడు. మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా లైట్లు, ఫ్యాన్లు ఇతని దగ్గర ఉన్నాయి. ఇవి మనం పెట్టి చెక్ చేసుకొని ఇది కరెక్ట్గా వర్క్ అవుతుందంటే తీసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి ఇతని దగ్గర థౌజండ్ రూపీస్కి ఎంత పెద్ద సోలార్ ప్యానల్ అయినా దొరుకుతుంది అనమాట. ఈ చిన్న ప్యానల్ వచ్చేసి వంద రూపాయల నుంచి మూడు వందలు, అంటే వాటిలో మళ్ళీ వాట్స్ని బట్టి ఉంటుంది అనమాట. టెన్ వాట్స్, ట్వంటీ వాట్స్ ఇట్లా పెద్ద ప్యానల్ కూడా ఇతను బయట మార్కెట్లో ఐదు వేలు, ఆరు వేలు అట్లా ఉంటే ఇతని దగ్గర కేవలం వెయ్యి రూపాయలకే దొరుకుతుంది. ఇతని దగ్గర మైక్రోవేవ్లు ఉన్నాయి, వాషింగ్ మిషన్లు అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మరియు ఫ్రంట్ ఎండ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా కుక్కర్లు కానీ, ప్యాన్లు కానీ, లేకంటే రైస్ కుక్కర్లు ఇలా ఎన్నో రకాలైతే ఉన్నాయి. గ్లాస్ మోడల్ గ్యాస్ స్టవ్లు అయితే ఉన్నాయి. ఇతను చూడండి, నేను కెమెరా పెట్టానని పక్కన వాళ్ళకి చూపిస్తున్నాను అనమాట. ఈ కెమెరా డీప్ గా చూస్తేనే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఏరియా చాలా ప్రమాదకరం అని తెలిసి కూడా నేనైతే ఇక్కడ కెమెరా యూజ్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మామూలుగా అయితే ఇక్కడ కెమెరా అంతగా అలో ఉండదు అనమాట. ఎంతో కష్టపడి తీసిన నా వీడియోకి అయితే ఐదు వేల నుంచి పదివేల మంది లైక్లు అయితే చేస్తారని ఆశిస్తున్నాను. నా బెంగళూరు సిరీస్ వీడియోలు మిస్ అయిన వాళ్ళంటే తప్పకుండా చూడండి. బెంగళూరులో చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా ఆ వీడియోలో చూపించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care.